ఆల్మోస్ట్ 3 డేస్ తర్వాత కోళ్ళ ఫారంకి వచ్చాం ఎగ్స్ తీసుకెళ్ళడానికి. మీరు చూస్తున్న ఈ కోళ్ళ షెడ్ మొత్తం నిర్మించడానికి అక్షరాల 4 కోట్లు ఖర్చు అవుతాయి అంటే అండి. ఈ ఒక్క షెడ్కే 4 కోట్లు అంటే ఇలాంటివి 3 షెడ్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది చూసారా, ఇక్కడి నుంచి అక్కడి వరకు కనీసం 300 మీటర్స్ వరకు ఉంటుంది. ఈ ఒక్క ఫామ్లోనే, ఈ ఒక్క షెడ్లోనే 30 నుంచి 40 వేల కోళ్ళు ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ ఎగ్స్ తీసేశారు. తీసిన ఎగ్స్ అన్ని కూడా షెడ్ పక్కనే ఉన్న ఒక హాల్లో వాళ్ళ ట్రేస్లలో నింపేస్తారు. ఇది కొంచెం చూడండి, ఇలా ఇవన్నీ కూడా వాళ్ళ ట్రేస్. ఈ ట్రేస్ల నుంచి మన ట్రేస్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న ట్రేస్ అన్ని వాళ్ళవే. ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తున్న ట్రేస్ అన్ని మనవి. దీంట్లోకి షిఫ్ట్ చేసుకొని మేము ఆటోలో లోడ్ చేసుకొని బయలుదేరిపోతాం. మా దగ్గరకు వచ్చే చాలామంది కస్టమర్లు కోళ్ళ ఫారంలో ఆర్టిఫిషియల్ ఎగ్స్ రెడీ అవుతాయా, అసలు రెడీ చేస్తారా అట్లాగా అని చెప్పి అడుగుతారు. నీళ్ళల్లో వేసినప్పుడు పైకి తేలడం, ఎగ్ బాయిల్ చేసినప్పుడు బాయిల్ అవ్వకపోవడం, అలాంటివి చూసి ఆర్టిఫిషియల్ ఎగ్స్ అనుకుంటారు చాలామంది. కానీ అలా ఏముండదండి. వాటర్లో వేసినప్పుడు పైకి తేలడం, బాయిల్ చేసినప్పుడు బాయిల్ అవ్వకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయో నేను నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్